భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 3 టీ20ల మ్యాచ్ల సిరీస్లో మొదటి టీ20 మ్యాచ్ వర్షార్పణం అయిపోయింది. ఇక రెండు టీ20 మ్యాచ్లో ఒకటి సౌత్ ఆఫ్రికా, రెండవది భారత జట్టు గెలవడం, సిరీస్తో సమమవటం ఊహించని ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే మొదటి టీ20 మ్యాచ్ గెలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు ఖచ్చితంగా రెండవ టీ20 మ్యాచ్ కూడా గెలిచి సిరీస్ను సొంత గడ్డపైన భారత్పై సాధిద్దాం అనుకుంది. కానీ ఆ పప్పులేమి ఉడకలేదు. కానీ ఇక ఈ నేపథ్యంలో చాలా మంది సౌత్ ఆఫ్రికా జట్టుకు సంబంధించిన కొంతమంది సీనియర్ ఆటగాళ్ళు దీనిపై స్పందించడం జరిగింది. అసలు వాళ్ళు ఏమన్నారు, ఏ విషయం మీద స్పందించారో చూద్దాం. మొదటగా ఏబి డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో యువ ఆటగాళ్ళకి అవకాశం ఇవ్వడం క్రికెట్ అంటే భారత క్రికెట్ యాజమాన్యం చాలా మంచి పని చేసింది. అయితే సౌత్ ఆఫ్రికా జట్టు కూడా చాలా బాగా తలపడింది. ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా స్మార్ట్ గేమ్ అయితే సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళు ఆడారు. కానీ మూడవ టీ20 మ్యాచ్లో వాళ్ళు సరైన ప్రదేశాల్లో సరైన ఫలితం రాబట్టలేకపోయారు. దాంతో సిరీస్ సమమైపోయింది అంటూ వ్యాఖ్యానించాడు. ఇక తెంబా బావుమా మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టులోని కుల్దీప్ యాదవ్ చాలా భయంకరమైన బౌలర్. అతన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మా జట్టు బ్యాటింగ్ చేయాల్సి ఉండింది. కానీ తనని తక్కువ అంచనా వేశారేమో అని నాకు అనిపించింది. మొత్తం మీద మూడవ టీ20 మ్యాచ్లో వాళ్ళు బ్యాటింగ్, బౌలింగ్ రెండు విభాగాల్లో కూడా ఆశించినంత మేర రాణించలేకపోయారనేది నా అభిప్రాయం అంటూ వ్యాఖ్యానించాడు. ఇక క్వింటన్ డీకాక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు సీనియర్ ఆటగాళ్ల దెబ్బ ఎలా ఉంటుందో మా అందరికీ బాగా తెలుసు. కానీ యువ ఆటగాళ్ల సత్తా తెలియడానికి ఇది చాలా మంచి అవకాశం. అయితే టీ20 వరల్డ్ కప్ రానున్న నేపథ్యంలో ఇది చాలా అంటే చాలా అరుదైన సిరీస్. ఈ సిరీస్ను ఎంత బాగా యూజ్ చేసుకుంటే అంత మంచిది అంటూ క్వింటన్ డీకాక్ వ్యాఖ్యానించాడు.